లోకంలో చూడండి తల్లి పిల్లల్ని కొద్ది రోజులు పెంచుతుంది పాలిచ్చి వాడు అనుకుంటాడు అమ్మ తప్ప వాడికి ఇంకా లోకం తెలియదు ఆవిడ నాన్నగారి దగ్గరికి తీసుకెళ్లి మీ నాన్నగారు రాయినా అమ్మ నువ్వను కానీ ఆయన్ని మాత్రం నాన్నగారు మీరను నేను కూడా ఆయన్ని ఏవండి అంటాను ఎంత ఆప్యాయత ఏమండి ఏవండి అంటాను నువ్వు కూడా నాన్నగారండి అనాలి నీకు నాకు ఆయనే గతి అని తండ్రిని పరిచయం చేస్తుంది అలా ఆవిడ కూడా శంకరుల్లోకి కలిపేస్తుంది కలపడానికి ఆవిడ చేసే చమత్కారం ఏమిటో తెలుసా అండి ఆవిడ పట్టుకున్న ఆయుధాలతోటే భక్తి లేని వాణ్ణి మాయలో తిప్పుతుంది ఆవిడ పట్టుకున్న ఆయుధాలతోటే భక్తి కలిగిన వాణ్ణి శివుడిలో కలుపుతుంది ఆవిడ పట్టుకున్న ఆయుధాలతోటే మన్మధుడు మళ్ళీ ఆయుధాలు ప్రయోగించకుండా రక్షిస్తుంది ఆవిడ పట్టుకున్న ఆయుధాలతోటే పరమశివుణ్ణి తండ్రిగా తీసుకొచ్చి పక్కన కూర్చోబెడుతుంది నాలుగు ప్రయోజనములు సాగిస్తుంది ఇది ఆవిడ గొప్పతనం అందుకని ఆవిడ అంబిక మీరు అమ్మగా చూస్తే వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ సీతలాం సస్య శ్యామలాం ఒక శంకర భగవత్పాదులు ఎలా చూశారో బకిం చంద్ర చటర్జీ అలా చూశాడు భారతదేశాన్ని మట్టిగా చూడలేదు వందే మాతరం అమ్మా నమస్కారం అమ్మా నమస్కారం భరత మాతగా చూసి ప్రస్తుతి చేశాడు ఆయన ఋషి హృదయం అలా శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో చెప్తున్నారు అమ్మగా మీరు చూడాలంటే అంటే అందుకే ఆవిడ అక్కడ విడుదల కూడా చేస్తుంది కాంచి కాంచి అంటే మొలనూలు వడ్డానం ఎక్కడ పెట్టుకుంటారు ఇక్కడ పెట్టుకుంటారు వడ్డానానికి కింద భాగంలో నాభి ఉంటుంది బొడ్డు ఉంటుంది నాభికి కొంచెం పైన వడ్డానం ఉంటుంది దానికి గంటలు లేకపోతే మేఖల అంటారు ఎందుకంటే పురుషుడు కూడా పెట్టుకుంటాడు ఇప్పుడంటే పెట్టుకోవట్లేదు కానీ ఈశ్వరుడు మహారాజులు వడ్డాణం పెట్టుకుంటారు దాన్ని మేఖల అంటారు ఉంటే ఆడవాళ్ళు పెట్టుకుంటారు దాన్ని కొనకాంచీదామా అన్నారు శంకరాచార్యుల వారు చిన్ని చిన్ని చిరుగంటలతో ఉంటుంది నడుస్తుంటే కాలి మంజీరముల యొక్క ధ్వని ఆవిడ పెట్టుకున్న వడ్డాణములకు ఉన్నటువంటి చిరుగంటల ధ్వని ఆవిడ చేతులకు వేసుకున్నటువంటి గాజుల ధ్వని కలిసి ఒక కొత్త సవ్వడొస్తూ ఉంటుంది ఆ ధ్వని హంసలకి పాఠం నేర్పుతున్నట్టుగా ఉంటుంది ఆవిడ నడకలు చూసి హంసలు తడబడి కిందబడి లేచూ నడక నేర్చుకుంటాయిట శంకరాచార్యులు వారు సౌందర్యర్లో చెప్తారు కాబట్టి అటువంటి తల్లి కొనత్తాంచీదామాకరి కలభ కుంభస్థనత మధ్య ఆవిడ నడుం ఇంత జగత్తుని కన్నా సన్నటి నడు ఎందుకని సాముద్రికం ప్రకారం చాలా లావుగా ఉన్నటువంటి స్త్రీ సుఖమైనటువంటి ప్రసవాన్ని చేసి ఎక్కువ మంది బిడ్డల్ని కనలేదు సన్నటి నడుమున్న స్త్రీ ఎక్కువ మంది బిడ్డలకి జన్మనివ్వగలదు అది కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆవిడ ఆవిడికి ప్రసవం అవుతుంది అంటే సన్నటి నడుమున్న వ్యక్తి జగన్మాతృత్వమునకు అర్హత కలిగినది అని గుర్తు కాబట్టి పరీక్షీణా మధ్య సన్న నడుమున్నదానా లక్షతాధాల సమున్నయ మధ్యమా అంటారు శంకరాచార్యుల వారు సౌందర్య లలిత స్త్రంలో వ్యాసుల వారు నాకెప్పుడ శంకరులు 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 వచ్చేస్తాం వ్యాసుల వారు కాబట్టి పణా దామాకరి కలభ కుంభస్థనతామ అంటే దామోదరా అన్నట్టే నడు మీద పెట్టుకున్నటువంటి వడ్డాణం ఉన్నదానా కాంచి జ్ఞాపకం చేశారు కాంచీపురంలో ఉంది సుమా గుర్తు చేయడానికి ఆ రెండు అక్షరాలు అక్కడ వేసారు మధ్యే పరిణత శరచంద్రవదన ఆవిడ చాలా కోపంగా కూర్చుందనుకోండి ఇది ఆ కళ్ళు తెరిచి మీరు వెళ్ళలేరు ఆవిడ పరిణత శరచంద్రవదన రేపు వస్తోందిగా కార్తీక పౌర్ణమి ఆశ్వీజ మాసం అంతా మన వానలు పడ్డాయి కనపడలేదు అమ్మవారు ఆ చంద్రమే సరిగ్గా అసలు మాసంలో వచ్చేటటువంటి చంద్రబింబం ఆశ్వీజం కార్తీకం శరత్కాలం శరత్కాలంలో వచ్చేటటువంటి ఆ చంద్రబింబం పౌర్ణమి నాటి ఉండేటటువంటి చంద్రబింబాన్ని పరిణిత చంద్రుడు అంటారు ఎక్కువ చల్లతనంతో ఎక్కువ పెద్దదై చల్లని కాంతితో ప్రకాశిస్తుంది హిమకరహ అంటారు శంకరాచార్యుల నాకు పరమ ప్రీతి నా కొడుకు నా మాట వినిపెట్టుకుంటే నా మనవడికి హిమకర శర్మ అని పేరు పెట్టాలని కోరిక నాకు కాబట్టి అంటే పాపం మాట వినని వాడిని కాదు సుమండి నాన్నగారు రుద్దారన్న భావన ఎందుకు వాడు నా భావన గ్రహించి పెట్టుకోవాలి కానీ నేను పిలిచి ఇలా పెట్టుకో అని చెప్పడానికి అర్హుణ్ణే వాడు నన్ను అడిగితే చెప్తాను అంతేగాని పిలిచి బలవంతంగా నేను రుద్దాను ఎవరి మీద కాబట్టి పణతాంచీగామా కరికలభ కుంభస్థనత పరిక్షీణామధ్యే పరిణత శరచంద్రవదన అమ్మా శరత్కాలంలో ఉండేటటి పౌర్ణమి నాటి చంద్రబింబం ఎలా ఉంటుందో అంత ప్రకాశవంతమైనటువంటి ముఖమున్నదాన పరిణత ధనుర్ ధనుర్బాణం పాశం శృడినాకరీ అమ్మా నువ్వు నాలుగు చేతులతో ఉన్నావు కాంచీలో ఉంటుంది అమ్మవారి అందుకే కంచి కామాక్షి లలితాప్రిపుర సుందరి ఒక్కరే అందుకే గాయత్రి మంటపంలో పక్క స్తంభంలో కన్నం ఉంటుంది ఆ కన్నంలో వేలు పెడితే మెత్తగా తగులుతుంది అమ్మవారి బొడ్డు ఇప్పటికీ ఉంటుంది గాయత్రి మంటపంలో అమ్మ ఆ ఓ స్తంభానికి కన్న ఉండే అందులో వేలు పెద్దలైన వారు ఎవరైనా వెడితే అక్కడ వాళ్ళకి అనుగ్రహం కలిగితే పర్వాలేదు అర్హులే అనుకుంటే వేలు పెట్టమంటారు పెడితే తగులుతుంది మెత్తగా కాబట్టి అది అమ్మవారి నాభీస్థానం అక్కడి నుంచి ఈ జగత్ సృష్టి అంతా జరిగింది అందుకే మోక్షపురి అయోధ్య మధురా మాయ కాశీ కాంచీ అవంతిక పురి ద్వారవతి సప్త అయితే మోక్షదాయక ఆ కాంచీ పట్టణానికి ఉత్తరాయణంలో వెళ్ళి దర్శనం చేసుకోవడం అంటే భాగ్యం కదండి కాబట్టి ీదామా అటువంటి తల్లి నీవు ఆ నాభీస్థానమును కలిగిన దానవై నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలు పట్టుకున్నావు మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఆయుధము అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా అండి మీరు యుద్ధానికి వెళ్ళేటప్పుడు పట్టుకునేది అని ఆయుధాలు ఎప్పుడు పడితే అప్పుడు పట్టుకోరు యుద్ధానికే పట్టుకుంటారు మీకు ఏవి అవసరమో దాన్ని మీరు పట్టుకోండి ఇక బాగా అని గుర్తు మీ యుద్ధం దేంతో మిమ్మల్ని మీరు ఈశ్వరుణ్ణి చేరకుండా మీకు అడ్డుపడుతున్న శత్రువులు ఎవరో మీకే తెలియాలి మీరు దేనికి బలహీనతతో ఉన్నారో తెలిస్తే దానికి తగిన ఆయుధాన్ని అమ్మవారి చేతిలో దాన్ని పట్టుకోవాలి బాగా పట్టుకుంటే అది తొలగిపోతుంది అది అసలు రహస్యం కాబట్టి ఇప్పుడు ఆవిడ నాలుగు చేతుల్లో ఏం పట్టుకుంది ధనుర్బాణం పాశం శృణిమపి దానా కరతలై చేతి చివర్లలో ఒక చేతిలో చెరుకు విల్లు మన్మధుడు చెయ్యలేకపోయిన పని చేయడానికి ఆ చెరుకు విల్లు కను తీసుకుంది శివకామసుందరి అయింది పుష్పవాణాలు ఇవి కింది రెండు చేతుల్లో ఉంటాయి పై రెండు చేతుల్లో శృణిమపినాకర తలై పైన అమ్మవారు పట్టుకున్నది పాశము ఒక చేత్తో పట్టుకుంది అంకుశము ఒక చేత్తో పట్టుకుంది ఎందుకలా పట్టుకోవడం చాలా జాగ్రత్తగా మీరు పట్టుకోవాల్సిన ఆవిడ ఆవిడేదో సరదాగా ఉన్నాయి నాలుగని పట్టుకోలేదు అలా పట్టుకోవడంలో కారణం ఏమిటంటే మనని పాశములు పట్టి ఉన్నాయి ఏమిటి ఆ పాశములు ఆశాపాశములు ప్రతి క్షణం కోరిక ఏదో ఒక కోరిక అసలు ఆ కోరిక లేకుండా ఉత్తమమైన కోరిక అయితే పర్వాలేదు అండి ఉత్తరాయణంలో కంచెడదామన్నాను అనుకోండి మంచిదే అది కోరిక అంటే అసలు లేనట్టే లెక్కకొస్తుంది మంచి కోరిక అయితే శివాష్టోత్తరం చెప్పుకుందాం శివాష్టోత్తరం విందాం ఈశ్వరానుగ్రహంగా కలిగిందని గుర్తు అందుకే అది కోరిక అంటే కోరికల నుంచి విడిపించే కోరికది కాబట్టి ఎప్పుడూ మనిషిని పట్టి బంధించేసి మనిషిని ఊర్ధ్వముఖ చలనం చెయ్యకుండా భగవంతుడి వైపుకి నడవకుండా కట్టి నిలబెట్టేసి ప్రస్థానాన్ని ఆప్ చేసేసేది ఏదో తెలుసా అండి ఆశాపాశమే మీరు చూడండి ఒక ఆయన అలా వెళుతున్నాడు అనుకోండి నేనిప్పు కభాలను వెళ్ళి ఆయన నడువుకో తాడేసి ఓ స్తంభాన్ని ముడిసి కట్టేశారు ఇప్పుడు ఆయన ఏం చేయాలి వెళ్ళాలంటే మళ్ళీని నడుముకున్న ముడెన్నా విప్పుకోవాలి స్తంభానికి ఉన్న మూడన్నా విప్పుకోవాలి రెండు మూడు విప్పుకోక్కర్లేదు ఏదో ఓ ముడిప్పుకుంటే ఆయన వెళ్ళిపోవచ్చు ఈ పాశాన్ని వదిలేయడం మాత్రం ఉండదు చుట్టుకుంటూ మళ్ళీ వెళ్ళాలి ఎక్కడికన్నా అడిగితే కదండి లేదు తనదే విప్పుకుంటే గొడవలేదు ఏ పాశం లేదు ఆశాపాషం అనేటటువంటిది మీరు బా కొంచెం మీకు మీరు పరిశీలనం చేసుకోండి కోరిక లేకుండా ఉండడం అన్నది అసలు సాధ్యం అవుతుందా అందున ఇటువంటి కలియుగంలో ఒక్కనాటి కుదరదు ప్రతి క్షణం అలా వచ్చి పడిపోతూనే ఉంటాయి కోరికలు లోపల నుంచి మనసు నిప్పు రవ్వలు వస్తాయి చూడండి బాగా మండుతున్నప్పుడు మీరు వెళ్ళి ఓ ఇనప సాధనం పెట్టి పొయ్యిలో ఇలా పొడిచారనుకోండి రవ్వలు రేగుతాయి అలా మనసు ఏం చేస్తుందంటే రవ్వలు రేపుతుంది ఎప్పుడు ఎప్పుడు కోరికే ఎప్పుడు కోరికే ఏదో ఒక కోరిక ఆ కోరికలలో తిరుగుతూ ఉంటాడు ఈ కోరికల ఎందు బంధింపబడితే ఈశ్వరుడి వేపుకి కదలది నేను పాశములు కట్టేస్తాయి పాశాలు కడితే వచ్చే లక్షణం ఏమిటో తెలిసా అండి ఆ కోరిక తీరిందా సంతోషిస్తాడు కోరిక తీరలేదా కోపపడతాడు దానికి కారణం వెతుకుతాడు ఎవరి వల్ల తీరలేదు అంటాడు ఎవరి మీద ఆ కారణం ఆయన మీద తిరగబడతాడు నీ వల్లే జరగలేదంటాడు అంటాడు జరగలేదని ఆయన మీద ఖర్చు పెట్టుకుంటాడు ఇప్పుడు ఈ రెండింటి వల్ల వచ్చే ప్రయోజనం కూడా ఒకటే ఏమిటంటే కోపం వల్ల ఈశ్వరుడి వైపుకి వెళ్ళాడు కామం అంటే కోరికల వల్ల ఆశ వల్ల ఈశ్వరుడి వైపుకి వెళ్ళాడు అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఆవిడ ఏం చేస్తుందో తెలుసాండి మీరు కోరికలు విప్పుకోక్కర్లేదు మీరు మీ కోపాన్ని చల్లార్చుకోరలేదు మీరు అమ్మవారి పాదాలోటి గట్టిగా పట్టుకున్నారనుకోండి ఆవిడేం చేస్తుందంటే అమ్మా రక్షించమ్మ నువ్వే రక్షించమ్మ నువ్వే రక్షించమ్మ అని కామాక్షి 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 అంటూనే ఉన్నారనుకోండి ఆవిడేం చేస్తుందంటే కట్టు మీద కట్టేస్తుంది ఆవిడేం చేస్తుందంటే ఈ తాడు తీసి విసురుతుంది విసిరి ఉచ్చంటారు జంతువులకి ఉచ్చేసి లాగుతారు అలా ఉచ్చేసి లాగుతారు ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు ఉచ్చేసి లాగారో అటువైపు కెడతారా ఇంకోవైపు పెడతారా ఎవరు ఉచ్చేసి లాగారో వాళ్ళ వైపుకే పెడతారు కదండి ఇప్పుడు ఆవిడ వేపు లాగితే ఏమవుతుందంటే ఆవిడ పాదాల వైపుకి ఏడవబడతారు మీరు ఆవిడ పాదాల దగ్గరికి లాగుతుంది ఇందులో చమత్కారం ఏంటో తెలుసా అంటే మరి అంతకు ముందు ఉన్న కట్లు ఏమయ్యాయండి అని మీరు అడగచ్చు కట్టు మీద కట్టు వేసి కట్టు జారి చేస్తుంది ఆవిడ దీనిలో గమ్మత్తు ఉంటుంది దుస్మండి మీరు ఎప్పుడైనా చూశారో లేదో పల్లెటూళ్ళల్లో ఒక లక్షణం ఉంటుంది ఆడవాళ్ళు మగవాళ్ళు గడ్డి కోసేసుకుని గడ్డి తల మీద పెట్టుకుని వెళ్ళిపోతుంటారు ఆడవాళ్ళు ఏం చేస్తారంటే పొయ్యిలు ఇళ్లలో దాంట్లోకి ఎండు చిటుకులు కావాలి వాళ్ళు ఏం చేస్తారంటే కనపడ్డ పుల్లలన్నీ ఏరి సమానంగా విరిచేసుకుంటారు ఆ పుల్ల ముక్కలన్నీ విరుచుకుని అవి జారి పడిపోతాయేమో అని రెండు వేపులా కూడా కట్టు కడతారు గట్టిగా కట్టు కట్టి దాన్ని తల మీద చుట్ట కుదురు పెట్టుకుని చుట్ట కుదురు మీద ఈ పుల్లల మూట పెట్టుకుని ఒక మేకనో గొర్రెనో దేన్నో చేత్తో పట్టుకుని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు ఆ వెనక భర్త గడ్డి మోపు ఆవు అవన్నీ పట్టుకుని ఆయన వస్తాడు ఈవిడ ఇంటికి వెళ్ళి ఏం చేస్తుందంటే అంటే కింద పడేస్తుంది ఆ మోపు పొద్దున పుల్లని తీసి పొయ్యిలో పెట్టాలంటే మోపంతా పెట్టదుగా ఒక్కొక్క పుల్లా కావాలి అందుకని ఈ తాడు విప్పి లాగుదాం అంటే ఆ పుల్లలకి ఇలా ముచుకెల్లా ఉంటాయి అవి అడ్డుకుంటాయి రావు అప్పుడు ఏం చేస్తారో తెలుసా అండి పల్లెటూరు వాళ్ళు ఈ చుట్టకుదురు తల మీద తీసి దులుపుతారు దులిపి దీన్ని తువ్వాల్ని ఆ మూటకి ఆ పుల్లల మూట కింద నుంచి పెట్టి ముడి రీసారి వేయకుండా దాన్ని బాగా బిగిస్తారు బిగించి పట్టుకుని పిల్లల్ని పిలిచి ఒరే ఆ తాళ్ళాగే అంటారు దీంతో గట్టిగా పట్టుకుంటే ఈ వేసిన కట్టు వదిలిపోతుంది వాడు ఏం చేస్తారంటే ఇక ముడి విట్టలేదుగా ఇలా వెనక్కి లాగేస్తారు అది ఊడిపోతుంది మళ్ళీ ఆ తువాలు ఇటు జరిపి మళ్ళీ దాన్ని గట్టిగా ఇటు పట్టుకుని ఈ ఇది కూడా లాగే అంటారు ఇది లాగేస్తారు ఇప్పుడు ఈ తువాలు తీసేస్తారు పుల్లలేమయ్యాయి పడిపోయా అది కట్టు మీద కట్టేయడం అంటే ఇన్ని కట్లు దారిచేస్తుంది తన కట్టేసేసి అంటే ఇప్పుడు పూర్వంలా తిరగడానికి సంసారంలో అని మీరు అనుకోకండి చక్కగా ఉంటాడు ఎలా ఉంటాడో తెలుసా అన్నీ అమ్మవారి అనుగ్రహం అంటుంటారు ప్రతిదీ ఆయనకి ఏమిటా అంటే అమ్మవారి అనుగ్రహం పరమాచార్య స్వామి వారికి జ్వరం వచ్చింది సార్ నూట మూడు జ్వరం ఆయన అన్నారు ఎంత కాలానికి అనుగ్రహం పంచాగ్నిహోత్ర తపస్సు చేయాలని కోరుకుంది నాకు నాలుగు పక్కల అగ్నిహోత్రంలో వేడిగా ఉంటి నిండా ఇప్పుడు సూర్యుణ్ణి చూస్తూ కాసేపు నేను జపం చేస్తానని వెళ్ళి కూర్చొని జపం చేశారు ఆయన అలా ఉంటుంది జ్వరం కూడా అనుగ్రహం అయినవంటే మీరేం చేస్తారు ఇంకా ఆ స్థితికి వెళ్ళిపోతారు అన్నీ పరదేవతానుగ్రహం అన్నీ పరదేవతానుగ్రహం అనుగ్రహం అన్నీ పరదేవతానుగ్రహం అనుగ్రహం వాళ్ళకి ఇంకేం ఉండదు అన్ని కట్లు జారిపోతాయి ఇప్పుడు అమ్మవారే అన్ని చూసుకుంటుంది ఇప్పుడు ఆవిడేం చేస్తుందో తెలుసా అండి ఆ భక్తి పాశం వేసి తన పాదముల దగ్గరికి లాగి ధనుర్బాణం పాశం శృణిమపి శృణిమపిై అంకుశం ఏనుగు యొక్క కుంభస్థలాన్ని పొరుస్తారు మీరు అందుకే చూడండి చాలా జాగ్రత్తగా పట్టుకోవలసిన ఈ మాట మీరు అమ్మవారు పట్టుకునేవి రెండు ఏమిటి పై చేతుల్లో అంకుశము పాశము ఈ రెండు ప్రధానంగా ఎవరిని కట్టడానికి వాడతారో తెలుసండి అంకుశం వైపు నుంచి రండి ఏనుగుని కడతారు ఏనుగుని ముందు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే మొదట్లో లొంగ తీసుకోవడానికి అంకుశంతో పొడిచేస్తారు మస్తిష్టం మీద ఆ తల బద్దలైపోయి దానికి పోటు వచ్చేసి ఏం అది వింటుంది ఆఖరికి ఆ అంకుశాన్ని చూస్తే దానికి భయం అందుకని ఏం చేస్తుందంటే అంకుశం పట్టుకుని ఆయన ముందు నడుస్తుంటే నడిచెళ్తుంది నడిచెళ్ళి ఆ పాశం పెద్ద ఇంత ఇనప గొలుసు ఉంటుంది దాని కాలు కట్టేసేది ఆ మావటి వెళ్లి అక్కడ నిలబడతాడు నిలబడితే అది ఏం చేస్తుంది అంటే ఆ రాట దగ్గరికి వెళ్ళి నిలబడి తన తొండంతో ఆ ఇనప గొలుసు తీసి ఇస్తుంది మావటికి ఇస్తే ఆయన ఏం చేస్తాడంటే దాని కాలు కట్టేస్తాడు మీరు ఎప్పుడైనా చూడండి ఎప్పుడైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూడండి మీరు ఏనుగు కాళ్ళ దగ్గర ఆయన కూర్చుంటాడు ఒరే నన్ను ఇంత పొడి చేస్తున్నాడు కదా తొక్కే అవతల బారేద్దామని కాలు తీసి తొక్కినా తొండం పెట్టి తిప్పి విసిరిన ఎగిరిపోతాడు బావటే ఏం చేస్తాడో తెలిసండి అది కదలకుండా ఉండదు ఏనుగు అందుకని రెండు కాళ్ళకి ఇలా కాలు కదిపితే తగిలేటట్టుగా అంకుశాన్ని అడ్డంగా పెడతాడు పెట్టి కూర్చుంటాడు ఇలా కూర్చుని అందరితో మాట్లాడుతూ ఉంటాడు అది ఏం చేస్తుందో తెలుసండి కాలు ఇలా అందనుకోండి అనుకోండి అంకుశానికి తగులుతుంది అది ఇక దాటది అంకుశాన్ని అందుకని అంకుశం వెనక్కుండి కదలకుండా ఉండలేక ఆ తొండాన్ని కుంభస్థలాన్ని ఊపుతుంటుంది ఇలాగా మీరు చూడండి వెంకటాచలం తిరుత్తని మొదలైన క్షేత్రాల్లో కుంభస్థలాన్ని తొండాన్ని ఊపుతుంది అంకుశం అక్కడ పెడితే పాశమునకు కట్టబడినట్టు అంకుశమునకు వశమైనట్టు అంత పెద్ద ఏనుగు ఎలా వశమైపోయిందో లోకంలో ఇంక ఏనుగు కన్నా పెద్ద ప్రాణి లేదు అంత పెద్దవి కోరిక కన్నా కోపం కన్నా పెద్దవి మీ దగ్గరి ఇంకేం మీ దగ్గర ఎంత ఐశ్వర్యం ఉందనుకుంటున్నారో అంతకన్నా ఎక్కువ కోరికలు మీకున్నాయి లోకంలో మీకు ఎంత సాధన చేశాననుకుంటున్నారో అంతకన్నా ఎక్కువ కోపమే మీ దగ్గర ఉంది ఈ రెండు ఏనుగుల్లో ఉన్నాయి వీటిని కట్టడానికి కావలసిన అంకుశం పాశం ఆవిడ దగ్గర ఉన్నాయి ఆవిడ పట్టగల ఆవిడ శరీరం ఆవిడ ఆవిడేం చేస్తుందంటే ఈ పాశం వేసి భక్తి పాశాలు వేసి కడుతుంది దగ్గరికి లాగుతుంది లాగి ఇప్పుడు ఈ అంకుశం చూపిస్తుంది చూపిస్తే ఏమవుతుందో తెలుసా అండి అంకుశం తల మీద పొరుస్తుంది కోపం ఇంకోటిని బాధించదు మిమ్మల్నే బాధిస్తుంది ఎందుకో తెలుసా అండి మీకు నా మీద చాలా కోపం ఉంది నేను ఏదో అలా నిలబడ్డాను మీరు నన్ను ఎడపెడా తిట్టేశారు నేను నవ్వేసి వెళ్ళిపోయాను నన్ను ఏమైనా బాధించిందా పుచ్చుకోని వాడిని అవతల వాడి కోపం ఏం వాదించదు ఎన్ని తిట్టండి నేను వెళ్ళిపోయాను నన్ను ఏం చేయదు కానీ మిమ్మల్ని ఏం చేస్తుందో తెలుసా తిట్టి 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 మీకు తలపోటు వచ్చి ఇంటికి వెళ్ళి ఆ కోపంలో ఊగిపోయి వణికిపోయి అన్నం తినకుండా ఇన్ని తిట్టినా అవడొక్క మాటలేదు లేదు నౌక్కులు వెళ్ళిపోయారు ఏంటి మీరు బాధపడిపోవడంలో మీ బీపీ ఎక్కువైపోయి మీరు ఎటన్ ట్వంటీ ఫైవ్ ఏ వేసుకుని మీకు తలపోటు వచ్చేస్తుంది కోపం మీ మస్తిష్కాన్ని పొడిచేస్తుంది అందుకే దట్ విచ్ యాంగర్ పొడుస్తుంది చేసేస్తుంది సాధన చేయని హదు ఇప్పుడు అమ్మవారి అను అంకుశం చూస్తే ఏమవుతుందో తెలుసా అండి ఏమిటి నాకు ఈ కోపం అని మీ కోపం మీద కోపం వస్తుంది అంటే మీరు సక్రమ మార్గంలోకి తిరిగిపోతారు మీ కోపాన్ని విడిచిపెట్టడం ప్రారంభం అవుతుంది పాము తన ఒంటిలోనే పుట్టినటువంటి కుబుసాన్ని తాను వదిలేసినట్టు యథోరగస్తం జీర్ణాం సవై పురుషముచ్చతే అంటారు రామాయణంలో వాల్మీకి మహర్షి పాము కుబుసాన్ని వదిలేసినట్టు తన కోపాన్ని తాను వదిలేస్తాడు ఎప్పుడు కావాలనుకుంటే తెచ్చుకోగలడు ఇంతకన్నా అనవసరం కోపం పెట్టుకోకూడదంటే కోపాన్ని వదిలేస్తాడు అంతే ఆ స్థితి వస్తుంది వశపడకుండా నిలబడగలిగిన స్థితి వస్తుంది కోపం మీ చెప్పు చేతల్లోకి వస్తుంది ఇది ఎప్పుడు వస్తుందంటే అమ్మవారి అనుగ్రహంతో